అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన పిండి దీపాలు అనేది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ఇక్కడ చూపిస్తా చూడండి. స్వామికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన పిండి దీపం అంటే చాలా ఇష్టము. ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళకు చెప్తున్నా. ఇక్కడ నేను పిండి తీసుకున్న ఒక బౌల్లో పిండి తీసుకొని నాటు అరటి పండు అయితే వేయాలండి. మరి మామూలుగా పెద్ద అరటిపండు ఉంటుంది కదా, అదైతే కాదు, నాటు అరటిపండు అని చిన్నది ఉంటుంది కదా, అది వేసి పిండిలో బాగా కలపాలి కలిసేంత వరకు. తర్వాత బెల్లము వేసి వాటర్లో కొంచెంసేపు నాననిచ్చిన తర్వాత ఆ బెల్లం వాటర్ అనేది కూడా వేయాలి. బెల్లం వాటర్ కూడా వేసి కొంచెంసేపు ఇట్లా కలిసి కలుపుకోవాలి. తర్వాత ఆవు పాలు ఉంటాయి కదా, ఆవు పాలు కూడా పోసుకొని ఇక్కడ బాగా పిండిని మెత్తగా కొంచెం అంటే లూజ్ కాకుండా కొంచెం చపాతీ పిండిలా కలుపుతాం కదా మనము, ఆ టైప్లో కలపాలి స్మూత్గా. మళ్ళీ ఇట్లా గట్టి గట్టిగా అన్నా కూడా ఇరిగిపోతుంది. స్మూత్గా కలపాలి. మనకు చపాతీ పిండి అయితే ఎలా వస్తుందో అలా రావాలి. అలా కలుపుకొని పక్కనైతే పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ సేపు అలా. ఎందుకంటే నానితే మెత్తగా బాగా వస్తుంది దీపాలు అనేది. తర్వాత ఇక్కడ ఏంటంటే హాఫ్ అన్ అవర్ సేపు నానబెట్టాను కదా, తర్వాత ఇలా ఉంది మెత్తగా బాగా. ఇప్పుడు అనేది ప్రమిదలాగా చేసుకోవాలి. మీ దగ్గర క్యాప్ గిన ఉంటే గిన క్యాప్ పెట్టుకొని చేసుకోవచ్చు, లేదా ఫింగర్ తోటి ఇలా అనుకోవచ్చు. ఇలా అనుకున్న తర్వాత రౌండ్గా చేసుకోవాలి. రౌండ్గా చేసుకొని ఇక్కడ గంధం బొట్లని కూడా గంధం బొట్టు పెట్టాలి. నామాలు ఉంటాయి కదా వెంకటేశ్వర స్వామి నామాలకు మనం ఎలా అయితే తీస్తామో అలా వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెట్టుకోవాలి. తర్వాత మధ్యలో కుంకుమ బొట్టు కూడా అనేది ఇక్కడ పెట్టాలి. ఇట్లా కుంకుమ కాకుండా కుంకుమను కొంచెం వాటర్లో ఇట్లా రోజ్ వాటర్ కానీ నార్మల్ వాటర్ కానీ వేసుకొని కొంచెం ఇలా కలుపుకొని ఇట్లా తీస్తే నామంలాగా వస్తుంది. అలా పెట్టి తర్వాత అయితే ఇక్కడ మనం పూజలు అయితే పెట్టుకోవాలి. పూజలు పెట్టుకున్న తర్వాత ఇంకా మనం ఇక్కడ ఏంటంటే నేను ఇక్కడ పూజలు పెట్టుకున్న కింద ఏడు దీపాలని పిండి దీపాలు పెట్టుకున్న, దాంట్లో ఆయిల్ వేసి ఒత్తులు వేసి ఇక్కడైతే నేను దీపం కూడా ముట్టించుకున్నా. అసలు చూడడానికి ఎంత కాంతిగా అనిపించింది అంటే అంత కాంతివంతమైన కనిపిస్తుంది. వెంకటేశ్వర స్వామికి అసలు పిండి దీపాలు పెట్టడం అనేది చాలా మంచిది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా మంచిగా అనేది వస్తుంది. అసలు అలా దీపాలు వెలుగుతుంటే ఆ పిండి దీపాలలో అసలు స్వామిని అయితే అలానే చూడబుద్ధి అవుతుంది. చాలా మంచిగా అనిపించింది నాకు పూజలు అయితే ఇలా చేసుకొని ఇలా వెలిగించుకోవడం. నేను ఎప్పుడు శనివారాలు పూజలు చేసుకున్నా నేను ఇలానే పెట్టుకుంటా. ప్రతి శనివారము ఏడు పిండి దీపాలు అనేది కంపల్సరీ పెట్టుకుంటా నేను. నాకు ఆ రోజు చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కానీ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.